చికెన్ బిర్యానీ, చేపల ఇగురు, butter naan, butter chicken curry,
Manchuria,
అలాగే ఎన్నిసార్లు ఇచ్చిందో పాపం mutton curry, bagara rice,
Manchuria.
Manchuria. Bagara rice ఏమో వాళ్ళ మదర్ అమ్మగారు చేసి పంపించారు. మటన్ అండ్ బగారా బిర్యానీ ముగ్గురు అండ్ నాన్స్ ముగ్గురు, మంచూరియా ముగ్గురు తెప్పించారు. ఈ కర్రీ నేను చేశా.
Yes.
ఇది సుంత ఈరోజు లంచ్, నువ్వు తినేసే.
Happy birthday to you.
అబ్బా గణేష్ ఇచ్చినావా?
So ఈరోజు మా వైడి టీవీలో సర్ప్రైజ్గా వీళ్ళకి ఏదో కేక్ తీసుకొచ్చినారు. Thank you so much.
Thank you so much.
Thank you so much.
Thank you so much.
Dialogue అందరూ ఒక్కలే చెప్తారు. సో కేక్ చూపిస్తా.
Chandan అంటే అదే
Bujji Bujji
wow,
రామ్మ బయటికి రామ్మ
looking like a wow.
రాత్రి మొత్తం తినేసి పెద్ద పెద్ద కేకులు
బయట.
మేము కట్ చేయలేదు, కట్ చేయలేదు అసలు.
ఇప్పుడు బుజ్జి తెచ్చుకుంటారు. అవునా?
కేకే కట్ చేయలేదు.
మేము డ్రై ఫ్రూట్ లడ్డు కట్ చేసాం కదన్నా,
మీకు అంత టైం లేదు కేక్
బాగుంది.
ఆనియన్స్ కట్ చేసాం మేము, చాలా కట్ చేసాం, వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసాం.
కట్ చేయడానికి.
కట్ చేయండి, మీరు కట్ చేయండి.
మీరే మీరే
మీరే మీరే
నేనేలాగా అందరం.
అసలు తెచ్చిందే మీకు, మీరు కట్ చేయడానికి మేము తెచ్చాము.
వామ్మో మీ డైలాగు.
మీకు మామూలు ఉండదు.
అందరూ అట్లుండండి, కట్ చేద్దాం.
నేను పట్టుకుంటా.
వద్దు, మీరు అందరూ ఉండండి, కట్ చేసేది కనిపించక్కర్లే. మీరు ఉండండి చెప్తా.
మీరు కనిపించారు కట్ చేసేది,
మీరు రండి సార్ చెప్తా. అంత పక్క వాండి.
తోయండి, చేయి తోయండి. అటు నుంచి కట్ చేస్తారా?
మరి మీరు కనపడాలి కదా.
మీరు నేను నా చెయ్యి ఉంటుంది కదా సార్,
ఆహా, మీరు మన ఫ్రేమ్ మేడం దీంట్లో పెడదాం. దీనికి
దేంట్లో నేను వస్తా ఇప్పుడు చూడండి, వస్తా చూడండి, నేను వస్తాను sir.
అరే క్లాప్స్
అలా తిప్పుతారా?
Happy new year.
Happy new year,
పట్టుకోండి పట్టుకోండి సార్, పట్టుకోండి. ఎక్కడికి వచ్చేది ఇక్కడ.
happy new
Happy new
రావట్లే, కేక్ రావట్లే, కేక్ రావట్లే, కేక్
year,
year.
రావట్లే.
happy birthday to me, happy birthday to he, happy birthday to her, happy
me he
So cake అయితే కట్ అయిపోయింది సార్, కట్ చేసాం.
birthday to us.
చాలా బాగా జరిగింది.
మా సంగీత కొంచెం లూజ్ అయింది ఏమనుకోవాలి.
సో ఇప్పుడైతే
happy new year.
thank you sir.
మీ వైపు తిప్పండి. Happy new year,
పట్టండి.
Happy happy new year, wish you happy new year,
new year. ఆగండి, పేపిస్తా.
పాపం పాపం పాపం.
happy happy new year, wish you happy new year.
Happy new year.
Thank you so much
Pic epic happy new
my brother and మా సిస్టర్స్కి.
అమ్మయ్య కేక్ పెట్టి ఆపేసారు.
మళ్ళీ.
వీళ్ళు అనుకున్న స్థాయికి రావాలని మనస్ఫూర్తిగా ఈ అన్న బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఇలా వీళ్ళకు ఉంటాయని
ఇలా ఇలా
Thank you.
దీని ద్వారా చెప్ చెప్తున్నాను. తల్లి హ్యాపీ న్యూ ఇయర్ రా. నిజంగా నీకు ఇది హ్యాపీ న్యూ ఇయరే, ఇది నీకు హ్యాపీ న్యూ ఇయరే నీకు.
హ్యాపీ న్యూ ఇయర్ అన్నా వద్దన్నారుగా. ఎస్, చాలా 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 పెద్ద హ్యాపీ న్యూ ఇయర్ నాకు.
ఎందుకంటే ఫస్ట్ ఈరోజు వాళ్ళ షార్ట్ ఫిల్మ్స్ ఇద్దరి ఓపెన్ అయింది. హ్యాపీ న్యూ ఇయర్ అమ్మా,
Thank you అమ్మా.
thank you so much. ఇప్పుడైతే చాలా సంతోషంగా ఉన్నాం. వీళ్ళు తీసిన షార్ట్ ఫిల్మ్ కూడా వచ్చింది వైడిటీవీ ఫ్యామిలీ అండ్ బ్లాగ్స్, తప్పకుండా చూడండి, చూస్తారనుకుంటున్నాను. Thank you so much. Happy new year.
Bye bye, happy new year.
సుమ్ముగాడికి
అది సుమ్ముగాడు, హరిగాడు, చొగ్గాడు తింటారు.
Happy new year.
Happy new year.
photo కాదా? Screen shot, screen shot. అమ్మా అన్ని ఫోటోలా. ఈరోజు మా ఆఫీస్లో చేపల పులుసు, చేపల ఇగురు అండ్ అలాగే బిర్యానీ తెచ్చారు. అండ్ అలాగే షాయిన్ వాళ్ళ మదర్ గారు, అంటే అమ్మ అంటా నేను కూడా, అమ్మగారు ఏమో మటన్ కర్రీ పంపించారు, ఇలా బగారా రైస్ చేశారు. అండ్ మా ముగ్గురు దొంగలు మళ్ళీ ఇవి కాకుండా బిర్యానీ కూడా ఏర్పాటు చేశారు.
అంత ఉంటుంది.
రావట్లేదు రావట్లేదు.
అమ్మా
ఇన్నాంచి ఇదే చల్లారిపోద్దని బాగా ఫీల్ అవుతున్నా నేను.
నీ బాధ. వావ్,
కోడెకులు కూడా దాంట్లో కోడెకులు.
నైస్. సో చాలా బాగుంది. ఇదన్నమాట ఈరోజు మా
ఎవరి ప్లేట్ వాళ్ళు ఏం చేస్తావా?
విందు. Thank you so much.
ఇది ఎంత ఉంది?